Hello everyone, welcome to vadinamma Ruchulu. ఈరోజు మన ఛానల్లో రొయ్యల వేపుడుని చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. అయితే రొయ్యల వేపుడుని మనం ఎందులోకైనా నంచుకుంటాం కదా, అలా కాకుండా డైరెక్ట్గా అన్నంలోకి కూడా కలుపుకునేలాగా సెమీ గ్రేవీతో ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వన్ కేజీ వరకు రొయ్యల్ని తీసుకొని దాని లోపల ఉన్న బ్లాక్ పార్ట్ని కూడా తీసేసి ఉప్పు నిమ్మరసం యాడ్ చేసి వాటర్తో బాగా క్లీన్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ముందుగా ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఇందులోకి ఒక ఫుల్ నిమ్మకాయ నుంచి వచ్చిన రసాన్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు, పసుపు, నిమ్మరసం మూడు కూడా వేసిన తర్వాత వీటన్నిటిని కూడా రొయ్యలకి బాగా పట్టేంత వరకు ఒక నిమిషం వరకు బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి అరగంట సేపు మ్యారినేట్ చేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ టైం ఉంటే గంట సేపు కూడా నానబెట్టుకోవచ్చు, ఏం పర్లేదు. సో ఈ రొయ్యల్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం ఒక మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి టూ టీ స్పూన్స్ వరకు ధనియాలను వేసుకోండి. తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్రని వేయండి. తర్వాత వన్ టీ స్పూన్ మిరియాలను వేయండి. ఇలా వేసిన తర్వాత లైట్గా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి ముందు. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులోకి పది నుండి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మసాలా పౌడర్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా పౌడర్ లాగా అవ్వాలి. అలా గ్రైండ్ చేసుకొని ఈ మసాలా పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. ఇక ఆ రొయ్యల్ని మనం నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు అరగంట తర్వాత కర్రీ ప్రాసెస్ని స్టార్ట్ చేయాలి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ నూనెని యాడ్ చేసుకోండి. నూనె బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. ఇలా రొయ్యలు వేసిన తర్వాత ఇలా లాస్ట్లో వాటర్ కూడా మిగులుతుంది కదా, ఆ వాటర్ని కూడా ఈ రొయ్యల్లోనే వేసేయండి. ఈ విధంగా వేసిన తర్వాత స్పూన్తో బాగా కలపండి. కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ రొయ్యల నుంచి వాటర్ అంతా వచ్చేంత వరకు, అలాగే ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించండి. టైం ఇంత అంత అని కాదు, ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. అలా ఇంకేంత వరకు బాగా మగ్గించాలి. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇంకిపోయిన తర్వాత రొయ్యలు ఇలాగా లైట్గా ఫ్రై అయినట్టు అవుతాయి. అప్పుడు ఈ రొయ్యల్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. అయితే ఫ్రై కాబట్టి నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది కదా, అందుకని కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా నూనె కూడా బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి రెండు లేదా మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, రెండు లేదా మూడు పచ్చిమిర్చి తరుగు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వీటన్నిటిని వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. అయితే ఉప్పు మనం ముందుగానే వేసి ఉడికించుకున్నాం కదా రొయ్యల్లో, అందుకని నేను తక్కువ వేశాను. మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా కారం కూడా వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించండి. మగ్గించిన తర్వాత ఇలాగా ఆయిల్ సెపరేట్ అవుతుంది, అంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. మసాలా పౌడర్ మొత్తం వేసేయండి. అయితే మనం మసాలా పౌడర్ చేసేటప్పుడు ఫ్రై చేయలేదు కదా ఇంగ్రీడియంట్స్ని, అందుకని ఒక రెండు నిమిషాలు ఇలాగే బాగా ఫ్రై చేయండి. అప్పుడు అందులోని పచ్చి వాసన పోతుంది. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇక ఫైనల్గా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసి ఒకసారి కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేసేయడమే. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ప్రాసెస్ కూడా చాలా ఈజీ కదా, చాలా త్వరగా కూడా అయిపోతుందండి, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఎందులోకైనా నంచుకోవచ్చు, మనం డైరెక్ట్గా అన్నంలోకి కూడా ఇలా కలుపుకొని తినేయొచ్చు అనమాట. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మరి మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం vadinamma ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.